Deputy Prime Minister, Home Minister, Iron Man of India Sardar Vallabhbhai Patel గారి 150వ జయంతి ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాము. ఈ తరుణంలో వారి డ్యూటీ నిబద్ధత గురించి ఒకసారి మనం గుర్తు చేసుకున్నట్టయితే ఒక ఇన్సిడెంట్. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి తక్కువ వయసులోనే వివాహం జరిగింది. వారు 16 ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడే 1891లో జవేర్బెన్ పటేల్ గారితో. అయితే దురదృష్టవశాత్తు వారికి క్యాన్సర్ ఎఫెక్ట్ కావడము, 1909లో వారు చనిపోవడం జరుగుతుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు లాయర్గా మంచి ప్రాక్టీస్ చేస్తున్న రోజుల్లో వారి సతీమణి జవేర్బెన్ పటేల్ గారికి క్యాన్సర్ రావడం వలన సర్జరీ జరుగుతుంది సక్సెస్ఫుల్గా. కానీ ఆ సమయంలో వారు కోర్టులో కేసు ఆర్గ్యూ చేస్తున్న సందర్భంలో టెలిగ్రామ్ వచ్చింది వారికి, వారి యొక్క సతీమణి గారు చనిపోయారని. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ టెలిగ్రామ్ తీసుకొని కామ్గా చదివి తన యొక్క జేబులో ఆ యొక్క చిట్టిని పెట్టేసుకొని తన యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ ఏదైతే చేస్తున్నారో కోర్టులో ఒక అడ్వకేట్గా, ఆ క్రాస్ ఎగ్జామినేషన్ అంతా ముగించుకొని తర్వాత ఈ యొక్క విషయాన్ని, వారి సతీమణి చనిపోయారనే విషయాన్ని అందరికీ చెప్పారని మనం హిస్టరీ ద్వారా తెలుస్తుంది. ఒక డ్యూటీ పట్ల నిబద్ధత కల వ్యక్తి తన భార్య చనిపోయిందని చెప్పినా కానీ ఏమాత్రం డిస్టర్బ్ కాకుండా తన యొక్క క్రాస్ ఎగ్జామినేషన్ను కంటిన్యూ చేసి తర్వాత తన బాధను అభివ్యక్తం చేసి తన డ్యూటీ పట్ల తన యొక్క నిబద్ధతను చాటుకున్న మహానుభావుడు. ఇలాంటి అనేక వేలాది ఘటనలు వారి జీవితంలో జరిగాయి. వారు ఎప్పుడు మనకు ఆదర్శప్రాయులు. అమర్ రహే సర్దార్జీ.